Metro rail for sale. So ఇది చూస్తే మనం షాక్ అవుతున్నారు కదా, మెట్రో రైల్ ఫర్ సేల్ ఎందుకు? ఈ ఉచిత బస్సు పెట్టడం వల్ల ఎవరు మహిళలు ఎవరు కూడా, అంటే గతంలో ఉచిత బస్సు లేనప్పుడు మెట్రో బిజీ బిజీ బిజీగా మనం చూసినాం. ఇప్పుడు ఈ ఉచిత బస్సు పెట్టడం వల్ల చాలామంది మహిళలు మెట్రో ఎక్కడం మానేసారు. మెట్రో ఎక్కి మానేసి బస్సులలో కొట్టుకుంటూ తిట్టుకుంటూ నెట్టేసుకుంటూ ఓ ఉక్కిరి బిక్కిరిగా బస్సులలో వెళ్తూ ఉన్నారు తప్ప ఒక్కరు కూడా మెట్రోకి రావడం లేదు. సో దానివల్లనే ఇలా మనం ఈ మెట్రో రైల్ ఫర్ సేల్ అని చెప్పి చూస్తూ ఉన్నాము. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఎఫెక్ట్ దీనికి పడింది అని చెప్పి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అమ్మకానికి పెడుతున్న ఎల్ఎన్ ఎల్ఎన్టీ కంపెనీ రెండు వేల ఇరవై ఆరు తర్వాత విక్రయించే యోచన, నష్టాలు అంతకంతకు పెరుగుతున్నాయి. సో ఫ్రీ బస్సు వల్ల మేము మెట్రో నడపలేం, ఎల్ఎన్టీ ప్రెసిడెంట్ కీలక వాక్యాలు. నిజంగా ఈ ఫ్రీ బస్సు వల్ల ఇవాళ మెట్రో మూ మూసేయడం వల్ల మనకి చాలా నష్టం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఈ మెట్రోని మూసేయకుండా ఆపు ఆపాడే బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వాన్నే ఉంటుంది. మరి ఫ్రీ బస్సు తీసేస్తారా, ఫ్రీ బస్సు ఉంచుతారా, మరి మెట్రోకి సంబంధించిన ఏమన్నా ఏమన్నా చేసి తీరుతారా మెట్రోకి సంబంధించిన అని చెప్పి ఒక కీలక ప్రకటన ఇవ్వాల్సి ఉంటుంది.